Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వచ్చేసి ఒక మంచి ఒంటికి చలువ చేసే రెసిపీని మీకు చూపించబోతున్నాను. అదండి సగ్గుబియ్య పాయసం అనమాట. మనకు ఎండాకాలం వచ్చేసింది, బాడీ అనేది డీహైడ్రేట్ అయిపోతుంది, బాడీలో హీట్ ఎక్కువైపోతుంది. కాబట్టి మనం ఎంతసేపు ఉన్నా మన బాడీని చాలా చల్లగా ఉండేలాగా చూసుకోవాలి, హీట్ని కంట్రోల్ చేసుకోవాలన్నమాట. అందుకోసం అనేసి ఇవాళ మీకు Saggubiyam Payasam చూపించబోతున్నాను. నేను వచ్చేసి ఇక్కడ ముందుగానే ఒక 2 అవర్స్ పాటు నేను సగ్గుబియ్యాన్ని నానేసానండి. ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకొని మంచిగా ఒక బౌల్లోకి తీసుకొని నానపెట్టేసాను అనమాట. మంచి ఫిల్టర్ వాటర్ వేసేసుకొని నెక్స్ట్ స్టవ్ వెలిగించేసేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని ఫస్ట్ అందులోకి 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని మంచిగా వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ముందుగానే నానేసి పెట్టుకొని ఉంటాం కదండి సగ్గుబియ్యాన్ని. ఆ సగ్గుబియ్యం అనేది కొంచెం ఉబ్బింటుందన్నమాట. ఆ ఉబ్బిన వాటిని మొత్తం తీసేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ మనము బాగా మరలించాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా మరలిస్తే ఆ సగ్గుబియ్యంలో ఉండే జెల్లీ కన్సిస్టెన్సీ వాటర్ కన్సిస్టెన్సీతో కలిసి మంచిగా దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ అందులోకి వెళ్ళిపోతాయి అన్నమాట. మనకు వచ్చేసి సగ్గుబియ్యము ఏమేమైతే హెల్ప్ చేస్తుందంటే మనకు మజిల్ గ్రోత్ అనేది పెంచుతుంది అనమాట. అండ్ బోన్ హెల్త్ను కూడా మంచిగా చేస్తుంది మనకు సగ్గుబియ్యం తీసుకోవటం వల్ల. అండ్ బీపీ ఉంటుంది కదండి కొంతమందికి, అది కూడా కంట్రోల్లో ఉంటుంది. నెక్స్ట్ మనకు ఎనర్జీ లెవెల్స్, ఇప్పుడు ఏమంటాము, డైటింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, డైటింగ్ చేసే వాళ్ళకి ఇది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. కొంచెం క్వాంటిటీ తీసుకున్నా ఎక్కువ సేపు ఆకలి కాకుండా ఉంటుంది. నెక్స్ట్ కొంచెం మరలిన తర్వాత వచ్చేసి నేను ఒక గ్లాస్ పాలు వేసుకుంటున్నాను. పాలు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ షుగర్ వేసుకుంటున్నాను. అంతే అండి, షుగర్ ఎక్కువ అవసరం లేదు. షుగర్ ఇష్టం లేకపోతే దీని బెల్లంతో కూడా చేసుకోవచ్చు అనమాట. మనకు చూడండి మంచిగా ఒక 15 to 20 minutes లోపల మనకు పాయసం అనేది బాగా రెడీ అయిపోతుంది. సగ్గుబియ్యం కూడా లోపలికి బాగా మంచిగా ఉడుకుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి గార్నిష్ కోసం అనేసి మనము నెయ్యి తీసుకుంటున్నామండి. తడక ప్యాన్లో నెయ్యి తీసుకొని మంచిగా నెయ్యి కరిగిన తర్వాత ఫస్ట్ క్యాషూస్ వేసుకుంటున్నాను. క్యాషూస్ కూడా మంచిగా రోస్ట్ చేసేసుకొని అందులోకే బాదం ఉంటుంది కదండి, ఆల్మండ్స్ కూడా మంచిగా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర రైజిన్స్ ఉంటే, అదే కిస్మిస్ ఉంటే కిస్మిస్ వేసుకోవచ్చు, మస్క్ మెలన్ సీడ్స్ వేసుకోవచ్చు, వాటర్ మెలన్ సీడ్స్ వేసుకోవచ్చు, గుమ్మడికాయ గింజలు వేసుకోవచ్చు, ఏవైనా వేసుకోవచ్చు అండి. గార్నిష్ అంతా మన ఇష్టము. ఇదంతా తీసుకుపోయి ఆ పాయసంలోకి వేసేసుకొని మంచిగా ఒక 2 to 3 minutes వరకు మంచిగా కలుపుకుంటే మనకు వేడి వేడి యమ్మీ అయిన Saggubiyam Payasam అనేది రెడీ అయిపోతుంది అనమాట. మీలో ఎంతమందికి ఇష్టం Saggubiyam Payasam నాకు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అండ్ లాస్ట్లో చివరిగా మనం 2 ఇలాచీని వేసుకోవాలి అండి.
అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye.